ఎంత వస్తుంది అడగను గట్టిగా.
అప్పుడు ఐదు పదహైదు చేసి
పదహైదు వేలు ఈఎంతో పాటు మీకు కానీ ఒక ఇబ్బంది లేకున్నట్ల సార్ ఇస్తున్నాడు.
మాట కూడా రావా?
ఇస్తున్నాం సార్,
అంటే ఈమెను చూసుకోవడానికి ఒక మనిషి తోడు ఉండాలనే ఉద్దేశంతోనే పదహైదు వేలు ఇస్తున్నాడు.
కంపల్సరీ ఉంటున్నాం సార్, ఇస్తున్నాం సార్.
ఎందుకంటే ఈమెకి ఏం చేత కాదు పాపం, ఏం చేత కాదు, అన్ని చేయాల్సింది, అన్ని చేయాలంటే ఒక మనిషి ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఏం కాదు, ఏం కాదు, అన్ని చేయాల్సిందే, కంపల్సరీ ఉండాల్సిందే.
ఆ ఆలోచనతోనే ఆయన పదహైదు వేలు చేసిండే. బెడ్ మీద ఉన్న వాళ్ళకి పదహైదు వేలు ఎందుకు ఇస్తున్నాడంటే ఈమెకి ఏం చేత కాదు, ఆమెకు ఒక మనిషి పనార్లే ఉండాలి.
అవును అవును
మన భాషలో, పల్లెటూరు భాషలో పనార్లే ఉండాల్సిందే.
అవును సార్, ఉండాలి సార్ కంపల్సరీ.
పనార్లే ఉండాలంటే చేసుకుంది నీకు కావాలి కదా అనే ఉద్దేశంతోనే పదహైదు వేలు చేసినాడు చంద్రబాబు సార్.
అవును సార్, అవును సార్, అదే
ఇది నీవు తీసుకున్నావు, మరి పాపకి ఇట్లా జరిగిందని మన పదహైదు వేలు అని మాకు కాదు, ఇట్లాంటి వాళ్ళు ఎవరు ఉన్నా కానీ ఇంకా చెప్పి సార్ గురించి మంచి చెప్పండి.
అవును సార్, సరే
మీరు సంతోషంగా ఉన్నారు కదా?
సార్, సరే సార్, చెప్పినాను సార్. అడిగిన వాళ్ళకి కూడా చాలా మందికి చెప్పినాను.
ఏం పేరు ఏం ఏం పేరు పెట్టినావు?
రూపా సార్, రూపా.
రూప.
అవును, పదహైదు ఏళ్ళు ఉన్నారు సార్, పదహైదు ఏళ్ళు ఉన్నారు.
ఎన్నేళ్ళు ఉంటాయి? ఏమిటి ఇప్పుడు? పదహైదు ఏళ్ళు. అయ్యా తల్లి,
ఏమైన తర్వాత ఇద్దరు పిల్లలు, పన్నెండేళ్ళు కొడుకు,
తింటుందా? తినిపియాలా?
తినిపేయాలా తినిపేయాలా
పదేళ్ళు కొడుకు, ఇద్దరు
ఏం
అన్నీ తినిపేయాల
అన్ని తినిపేయాల్సిందే,
తినిపించాలా?
తినిపేయాలా.
మేము పండుకున్న కాడ మేమే తినిపించాలి. ఇట్లా నీళ్ళు కూడా గ్లాస్లో మేమే వేయాలి.
పుట్టుకతోనే ఇట్లా
పుట్టుకతో నుంచి అట్లా ఉంది సార్.
కూర్చుంటుందా లేదా?
కూర్చునే కూడా లేదు సార్, ఏం అసలు ఒక పాయింట్ కూడా ఆమెకి కూర్చునేకి
అట్లే పండుకుని పండుకుని అట్లే
కాదు, తినిపించేదే, పడుకునే తినిపించేది లేదు.
లేదు. పండుకున్న కాడే పండుకునే తినిపించాలి అట్లే. అట్లా పండుకుని ఉంటుంది కదా సార్, ఇట్లే తినిపించాలి మేము తినేటప్పుడు ఆమెకి. నీళ్ళు కూడా అట్లే దొంగ చూపించాను సార్, తిరుపతిలో చూపించినాను.
ఏమన్నారు? చూపిలేదు అమ్మ అమ్మ
తర్వాత ఇక్కడ మన భావనలోన స్టార్టింగ్ చూపించినాం, అక్కడ ఒక యాభై వేలు ఖర్చు చేసుకున్నాం.
ఏం ఏం వీక్నెస్ అన్నారు?
పుట్టుకతో నుంచి అట్లా వచ్చింది, నరాల బలహీనత వల్ల అట్లా అయిందని సార్. డెలివరీ ప్రాబ్లం వల్ల అట్లా అయింది బాబా.
సన్నప్పుడు నుంచి ఉండదా?
పుట్టినప్పటి నుండి నరాలు వీక్ అంట, నరాలు.
డెలివరీ ప్రాబ్లం అప్పటి నుంచి అట్లా అయింది.
చెయ్యిలు బాగానే
అంటే
ఏం పట్టుకునేకి రాదు, ఏం చేసేది
మ్యారేజ్ వాళ్ళకి బ్రెయిన్ లో నర్వస్ ఇది ఉంటుంది, నరాల ప్రాబ్లం, బ్రెయిన్ నర్వస్.
లేదు లేదు, మ్యారేజ్ అయ్యలేదు అతనికి ఏది మ్యారేజ్ అయింది?
ఏ ఉన్నంత వరకు చూసుకోవాలని చెప్పినాను.
లేదు లేదు, కాదు.
కాలు చేతులు బాగుంటాయి
ಬಲ ಬಲ
మాటలు కూడా లేవు, మాటలు కూడా మాట్లాడదు, అర్థం చేసుకుంటుంది అంతే,
కానీ బ్రెయిన్ బ్రెయిన్ లో
బ్రెయిన్ యాక్టివ్ లేదు.
అర్థం చేసుకుంటుంది.
ಅಲ್ಲ, ಕೈಯಾಗ ಬಲ ಇದ್ರೆ.
అంటే మనం మాట్లాడేది అర్థమవుతుంది.